సభా సరస్వతీం వందే విదుషీ గణశోభితాం సభాకల్పతరుం వందే విద్వద్భ్రమరభూషితం. విద్వాంసులనేటటువంటి భ్రమరములతో కూడినటువంటి ఈ సభా కల్పతరువుకి, విదుషీమణులు అనేటువంటి కల్పలతలతో కూడిన సభా కల్పలతకు శిరస్సు వంచి ప్రణామాంజలు సమర్పిస్తూ ఈనాడు ఈ సన్మానాన్ని పొందటానికి ఇంతమంది పెద్దల ముందు అర్హత ఉందా లేదా అని నాకు నేనే ఆలోచించుకుని అంజనాదేవి గారితో అన్నానమ్మ, మీరంతా సంగీతం, నాకు సంగీతం రాదు, పోనీ ఆధ్యాత్మిక విద్య గురువు అన్నారు. నేను వారికి ఆధ్యాత్మికంగా నేర్పింది కూడా ప్రత్యేకించి ఏమీ లేదు. అయినా వారి సౌహార్దం అంత గొప్పది. మొదట్లో వారు చెప్పినట్లు వారు భయం భయంగా ఉండేవారు, నేను చాలా భయంగానే వచ్చి ఏదో నాకు వచ్చిన విన్నపం చేసుకుని ఉదయం పూట వెళుతూ ఉండేదాన్ని. తర్వాత తర్వాత మా తిరుప్పావై గోష్ఠి చాలా పరిపుష్టిని పొందిన తర్వాత అంజనాదేవి గారు రాకపోతే గోష్ఠికి నిండు ఉండేది కాదు. అందుకని నేను ప్రత్యేకించి వారిని కోరుతూ ఉండేదాన్ని. వారు పాట అందుకుంటే మా బృందం అంతా కలిసి పాడేవారు. ఎందుకనంటే శృతి ఉన్నవాళ్ళు పాట అందుకుంటే శృతి లేని వాళ్ళు కూడా ఆ శృతిలోకి వెళతారు. శృతి లేని వాళ్ళు కనుక పాట అందుకుంటే అపశృతి వచ్చేస్తుంది, తక్కిన వాళ్ళకు కూడా ఇబ్బంది కలుగుతుంది. అది మంగళహారతి పాడినా లాలి పాట పాడినా శృతి పక్వంగా ఉండాలి. మా అమ్మ చిన్నప్పటి నుంచి ఆ విషయం చెప్తూ ఉండేది. ఎప్పుడైనా ఇంట్లో ఏదన్నా వేడుకలు జరిగితే నువ్వు ముందు పాట అందుకోబోకు, నీకు శృతి లేదు, నేను మొదలుపెట్టాక నువ్వు నాలో కలువు అని ఆవిడ ఉపదేశం చేసింది. అప్పుడు అలా చెప్తున్నది ఏమిటా అనుకుంటే తర్వాత నాకు గోష్ఠిలో అనుభవానికి వచ్చింది. అందుకని శృతి ఉన్నవాళ్ళు ఆ శృతి క్రమంలో అందుకోగానే ఇంకా తక్కిన వాళ్ళందరూ ఆ బాటలో వెళుతూ ఉండేవాళ్ళు. రోజు అమ్మవారి సన్నిధిలో అద్భుతంగా పాటలు, అందులో అంజనీదేవి గారు కొన్ని పాటలు చాలా మనోహరంగా పాడతారు. కొన్ని చెవికి వినటానికి బాగుంటాయి, కొన్ని మనస్సు దాకా వెళతాయి పాటలలో. రాగాలను బట్టి, పాడేవాళ్ల గాత్ర సౌలభ్యాన్ని బట్టి, భావాన్ని బట్టి.
ధనుర్మాసం అయిపోయి మళ్ళీ ధనుర్మాసం వస్తున్న వారు పాడిన పాటలు అన్నీ మనస్సులో ఉన్న రెండు ఎప్పుడూ నాకు చెవులో మారుమోగుతూ ఉంటాయి. నేను అంత అందంగా పాడలేను. అవి ఒకటి రామానుజుల వారి పాట, అందము ఆనందము, అసలు చాలా అద్భుతమైన పాట, రామానుజార్య సంబంధము. అది సంప్రదాయానికి సంబంధించి ఎంత అద్భుతంగా ఎంత బలంగా సంప్రదాయాన్ని పాదుగొలుపుతున్నదో ఆ పాటలో ఉన్నటువంటిది. అది చందనాగరు గంధము. ఈ గంధాలు రకరకాలు ఉంటాయి, కానీ చందనాగరు గంధంలో ఉన్న ప్రత్యేకత ఆ వస్త్రం మనం జాడించినా పోదు. ఇప్పుడు పద్మజ గారు ఏం చేస్తున్నారు, వారు చాలా దివ్యక్షేత్రాలు దర్శించటమే కాకుండా మనకి కూడా దర్శింపచేస్తున్నారు. ఆ క్షేత్రం దగ్గర ప్రతి ప్రాంతం దగ్గర నిలిచి ఆ క్షేత్ర వైభవాన్ని మనందరికీ కూడా అరిచేతుల వైకుంఠంలాగా దర్శింప చేస్తున్నారు. వారి వాక్కు చాలా అద్భుతంగా ఉంటుంది, వింటున్న కొద్దీ వినాలనిపిస్తుంది. వారి ఉపన్యాసాలు కొన్ని నేను ప్రత్యేకించి ప్రత్యక్షంగా వినటం జరిగింది. అందుకనే రేపు నాన్నగారి శత జయంతి కార్యక్రమంలో కూడా ఒకరోజు మాకు ఉపన్యాసం కృప చేయమని వారిని కోరుకోవటం, వారు అంగీకరించడం జరిగింది. డిసెంబరు ఆరు ఏడు ఎనిమిది తేదీలలో ఇక్కడ మన బాలాజీ కళ్యాణ మండపంలో ఉదయం సాయంత్రం అన్నమయ్య కళావేదిక మీద నాన్నగారి శత జయంతి ఉత్సవాలు చెయ్యాలి అని ఒక సంకల్పం పరమాత్మ కల్పించాడు. వాటికి మీరందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చెయ్యాలి అని ముందుగా విన్నపం చేస్తూ, భక్తిమాల అసలు అన్నిటికంటా గొప్పదేది? మనకి చాలా మార్గాలు చెప్పినాయి శాస్త్రాలు. జ్ఞాన మార్గం చెప్పింది, కర్మ మార్గం చెప్పింది, భక్తి మార్గం చెప్పింది, ప్రపత్తి మార్గం చెప్పింది. ప్రపత్తి మార్గానికి ముందు ఉన్న అంతస్తు భక్తి. అందుకే మన వాళ్ళు లోకంలో భక్తి ప్రపత్తి అంటారు. శాస్త్రజ్ఞానం నేర్చుకోవటం అనేది చాలా కష్టసాధ్యమైన విషయం. శాస్త్రజ్ఞానం బహుక్లేశం బుద్ధేశ్చలన కారణం. ఒక్కొక్కడు ఒక్కొక్క శాస్త్రం చెప్తుంటారు. ఈ వీళ్ళు చెప్పిన శాస్త్రం నమ్మాలా, వాళ్ళు చెప్పిన శాస్త్రం నమ్మాలా అని ఏ శాస్త్రం మీద మనకి నమ్మకం పోయి చివరికి సందేహస్వామై కూర్చుంటున్నాం. అటువంటిది భక్తి మార్గం అనేది సర్వసాధారణమైనటువంటి ప్రతి ప్రాణి ముక్తి పొందటానికి, కోరికలు తీర్చుకోవటానికి సాధ్యమైనటువంటి సులభోపాయంగా పెద్దలు నిర్ణయించారు.
ఇంటికి వెళ్ళు, ప్రశాంతంగా. రన్నింగ్ వెళ్ళారా?
భగవద్ రామానుజులు కూడా శేముషీ భక్తి రూపా అని మన శ్రీభాష్యం మంగళాశాసనం శ్లోకంలో అద్భుతమైన భక్తి మార్గాన్ని కోరుకున్నారు. అటువంటి భక్తితో నిండినటువంటి అనేక పుష్పములే ఈ భక్తిమాలలో గీతాలు. ఇవి ఆరు విభాగాలుగా వారు పూర్తి చేశారు. చాలా విశేషమైనటువంటిది. ఇవాల్టి రోజున ఈ సభా కార్యక్రమం కూడా చాలా అద్భుతం. ఎందుకని అంటే ఈ భక్తిమాల ముఖ చిత్రము లక్ష్మీనారాయణులు. ఇది జీయర్ స్వామి వారు ఎక్కువగా అందరికీ అనుగ్రహించే మూర్తులు నిలబడి ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు. వారు పెద్ద పెద్ద యాగాలు చేసినప్పుడు ఆ యాగంలో కైంకర్యం చేసినటువంటి వారికి ఇటువంటి మూర్తుల్నే తిరువారాధనలో ఉంచుకోవడానికి, అర్చించుకోవడానికి కృప చేస్తారు. రెండవది పార్వతీ పరమేశ్వరుడు. ఇది కార్తీకం. కార్తీకం అనగానే అందరూ కూడా ఇదిగో ఆకాశ దీపాలు కూడా వెలిగించారు ఇప్పుడే మన అర్చక స్వాములు. ఇలా మార్గశిరంలో ఆకాశ దీపాలు పెట్టరు. ఎందుకనంటే అది లోకంలో దాని విశిష్టత ఇంకా ఈ ప్రాంతంలో రాల. తమిళనాడు ప్రాంతంలో ధనుర్మాసము అంటే ఒక అద్భుతమైనటువంటి వేడుక, ముప్పై రోజులు పండుగ. ఇక్కడ ఇప్పుడిప్పుడు ధనుర్మాస వైభవం అనేది కొంచెం కొంచెంగా మన ఆంధ్ర దేశంలో తెలుస్తూ ఉంది. ఆ తెలియటానికి కూడా మన దేవాలయం ఒక కారణం. ఈ దేవాలయంలో దేవాలయం నిర్మించినప్పటి నుండి తిరుప్పావైని భక్తులందరి భాగవత గోష్ఠి సహకారంతోనే నిర్వహణ జరుగుతున్నది. ఎప్పుడూ కూడా ఒకళ్ళం వచ్చి అమ్మవారి దగ్గర విన్నపం చేసుకుంటే దానికి నిండుతనం రాదు. పరమపదంలో వేంచేసినటువంటి స్వామి భక్తై భాగవతై సహా. అందుకని మనం ఏదన్నా సన్నిధికి వెళ్ళినప్పుడు భాగవతుల్ని ముందు పెట్టుకుని వెళితే ఆ భాగవతులు ఆ సన్నిధిలో ఉన్న విశేషాలన్నీ చెప్తూ ఉంటే మన మనస్సుకి హత్తుకుంటుంది. అలా కాకుండా మనం వెళ్ళి ఆ కనిపించాడా స్వామి, ఆ కనిపించాడండి ఏ పదండని బస్సులో వెళితే వాళ్ళు రాత్రంతా ప్రయాణం చేసి పొద్దున్నే దింపి ఒక గంటలో ఈ దేవాలయం చూడండి అంటే శ్రీరంగం లాంటి దేవాలయాలు అయ్యే పని కాదు. వెళ్ళి వచ్చిన తర్వాత మనకి అక్కడ క్షుణ్ణంగా తెలిసిన వాళ్ళు చెప్తే అయ్యో మేము అది చూడలేదే ఇది చూడలేదే అని ఇక్కడికి వచ్చిన తర్వాత బాధపడతాం. అటువంటి కార్తీకం. ఈ కార్తీక మాసానికి అసలు దామోదర మాసము అని పేరు. ఈ కార్తీక వ్రతం చేసే వాళ్ళని చూసినా సరే పుణ్యం వస్తుంది అని పద్మపురాణం శాసించి చెప్పింది. మనం చెయ్యక్కర్లా, ఇప్పుడు నాకు ఒంట్లో బాగులేదు నేను చేయలేను అనుకుంటే వాళ్ళందులో సోమవారం పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆ ఇష్టమైన రోజున ఇక్కడికి వచ్చి ఆ దీపారాధన చేసి స్వామిని దర్శించుకుని వెళ్ళేవాళ్ళు మనకు ఎదురుపడ్డా పరమాత్మ అనుగ్రహం మనకెక్కువ లభిస్తుంది అక్కడికి వెళ్ళి పూజ చేసిన వాళ్ళ కంటే కూడా. అంత మహిమని పద్మపురాణం ప్రత్యేకించి చెప్పింది. కార్తీక వ్రతమును కావించు వారికి కలుగనీయకము విఘ్నములు శమన అని ప్రారంభం చేశాడు శ్రీ మహావిష్ణువు. కార్తీక వ్రతం చేసే వాళ్ళకి ఏ విధమైన విఘ్నం రాకూడదు.
అసలు విఘ్నాలు ఏ రకంగా వస్తాయి, మనకి శారీరకమైన అనారోగ్యాలన్నీ ఎట్లాగో అట్లాగా మనం వాటిని దాటుకుని వెళతాం. మొట్టమొదట యముడికి హెచ్చరించాడు, నువ్వు వాళ్ళ జోలికి పోవద్దు అని. కనుక కార్తీక మాసం ప్రారంభం చేస్తే నెల రోజులు మన ఖరారికి మనం ఉంటాం, యముడు మన దగ్గరికి రాడు అని. అంత వైభవంగా ఇంద్రుణ్ణి మరి వరుణుణ్ణి వంశాన్ని అభివృద్ధి చేయమని ఒక్కొక్క దిక్పాలకులకు సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ ఆదేశించినట్లుగా మనకి పద్మపురాణంలో ఉన్న కార్తీక మహాత్మ్యం చెప్తున్నది. అటువంటి దామోదర మాసంలో స్వామికి ఇష్టమైనటువంటి గీతములు. శ్రీ మహావిష్ణువు సామగాన ప్రియుడు. సామగానమే సంగీతానికి మూలం. ఆ సామవేదం చదవటం కూడా ఆ ఈ ఊ అని దీర్ఘాలు తీస్తూ చదువుతూ ఉంటారు ఆశీర్వచనం చేసేటప్పుడు. ఒకటే అక్షరం అనేక భంగిమల్లో పలుకుతారు. ఆ భంగిమల నుండే మనకి సప్తస్వరాలు వచ్చినాయి కనుక సామవేదానికి ఉపవేదమే సంగీత వేదము. అందుకే సామవేద సారము అని చరణ చిత్రంలో కూడా దీని మూలాన్ని చక్కగా ఆలపించారు. మోక్ష సాధన సామగ్ర్యాం భక్తిరేవ గరీయసి. మోక్షానికి వెళ్ళాలి అనుకుంటే ఉన్న మెట్లల్లో గొప్పదేది, మెట్టెక్కకుండా మనం లిఫ్ట్ ద్వారా వెళ్ళాలి అంటే ఒక భక్తి మార్గమే. ఈ భక్తి మార్గానికి సంబంధించినటువంటి అనేక గీతములను కూర్పు చేయటం ఒక ఎత్తు, వాటిని స్వరపరచటం మరొక ఎత్తు. ఆ స్వరపరచటం కూడా సర్వసాధారణంగా అందరం పాడుకోవటానికి వీలుగా బాణీ ఏర్పాటు చేయటం అన్నిటికంటే కష్టమైనటువంటి. ఇంట్లో సంగీతం ఉంది, లలిత సంగీతం ఉంది, సామాన్యులు కూడా పాడుకునేటటువంటి విధానంగా ఈ వేదిక మీద వీరు నిన్నటి వరకు ఒక అద్భుతమైన సామగాన యజ్ఞాన్ని చేసి ప్రజలలోకి వీటిని తీసుకొని వచ్చి, ఇందులో కొన్ని పాటలు మా అక్క ఇంట్లో పాడుకుంటుంది, ఆవిడకి పాటలంటే బాగా ఇష్టం కనుక అలా ప్రతి వాళ్ళు పాడుకునేది. అన్నిటికంటే ఇందులో నల్ల నల్లని కృష్ణయ్య అద్భుతమైనది. ప్రతి వాళ్ళు ఇక ఈ గుళ్ళోకి వచ్చిన వాళ్ళందరికీ ఆ పాట వచ్చే ఉంటుంది. అంత బాగా ఇక్కడ ధనుర్మాసం వచ్చింది అంటే రోజు స్వామికి విన్నపం చేస్తా. ఆ తర్వాత గోదాదేవి వచ్చేనమ్మాను అద్భుతమైన పాట పాడతారు వారు. అసలు అది వారికి వారికే సాటి. ఈ ఆరు ఆరు కార్యక్రమాలు పూర్తి చేస్తున్న విభాగాలు ఇవాళ సన్మానం చేయటము అంటే విష్ణుమూర్తి మంత్రాలు మూడున్నాయి మనకి. ఒకటి ద్వాదశాక్షరి మంత్రం వాసుదేవ, రెండవది అష్టాక్షరి మంత్రం, మూడవది విష్ణు షడక్షరి మంత్రం. ఆ విష్ణు షడక్షరి మంత్రాన్ని వీరు కొన్ని కోట్లు చేసినట్టే ఈ భక్తిమాలని ఆరు విభాగాలుగా ఆలపించి జనాన్ని తరింపజేశారు అంటే అంజనాదేవి గారు ఆరు కోట్ల విష్ణు మంత్రం చేశారు అని నా అభిప్రాయం.
వారి గొంతులో మంచి మార్దవం ఉంది. వారు ఇందాక చెప్పారు, నేర్చుకోవటానికి వెళితే మీరేం నేర్చుకుంటారు అని. వయస్సు కాదు, శ్రద్ధ ముఖ్యం. కానీ లోకంలో చిన్నపిల్లలు అసలు ఆటకాయితనంగా నేర్చుకోరు. ఒక వయస్సు వచ్చిన తర్వాత, ఒక శ్రద్ధ వచ్చిన తర్వాత, ఒక పట్టుదలతోటి నేర్చుకుంటారు. వారు అంత సంగీత విద్వన్మణి అని నాకు కూడా తెలియదు. మామూలుగా గోష్ఠిలో పాడుతూ ఉన్నారు అంతవరకే అనుకున్నాను. ఆ తరువాత మా ఇంట్లో గోష్ఠి నిర్వహించేటప్పుడు కూడా ఇటీవల కాలంలో దాసరాలు భాగవతులు వస్తుంటే పలకరించాలి, గోష్ఠి అంతా మీరు నిర్వహించండి అని వారికి అప్పచెప్పేసి నేను వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ప్రసాదం ఇవ్వటం, వచ్చే వాళ్ళకి దాసోహం సమర్పించడం చాలా అద్భుతంగా క్రమశిక్షణగా నిర్వహిస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే శ్రీరంగనాథుడి మేలుకొలుపు తిరుపల్లి ఎగిచ్చు ఆడు రోజు ఒక పాశురము ఓ అద్భుతమైన రాగంలో గానం చేశారు. అది ఇప్పుడు వీలుంటే ఒక్కటి సభాముఖంగా ప్రార్థన చూస్తాను, ఏదో ఒకటి ఒక్క పాశురం ఒకటి వారు ఆలపిస్తే విని మనం కాదు రంగడే మైమర్చిపోతాడు. అందుకని నిద్ర లేవడం ఏమోనని భయం నాకు. అంత మనోహరంగా వారు పాడతారు. పది రోజులు పన్నెండు పాశురాలు మళ్ళీ పునరావృతం చేయిస్తూ పాడటం. అలా కొన్ని పాటలు వారు జగన్మోహనంగా పాడారు. పాట నేర్చుకోవటం ఒక ఎత్తు, పాడటం ఒక ఎత్తు, పాడింది శ్రోతల హృదయాలలో తిష్ట వేసుకోవటం మరొక ఎత్తు. అది ఆ పాట ఇక్కడి నుంచి మనం విన్నామంటే ఇంటి వరకు అయినా పల్లవి పాడుకుంటూ వెళ్ళాలి. అప్పుడు సంగీతానికి నిజమైనటువంటి సామ్రాజ్య పట్టాభిషేకం జరుగుతుంది. అలా అందరూ పాడుకోవటానికి వీలుగా అనేక గీతాలని ఈ వేదిక మీద ఆలపించారు. ధనుర్మాసంలో కూడా నేను కోరి ప్రతిరోజు రెండు పాటలు వారి చేత పాడిస్తాను, ముందు కానీ వెనక కానీ. సాధారణంగా ముందు వారు గీతాలు ఆలపించిన తర్వాతే నాకు ప్రవచనం సాగుతుంది. అయితే అంత ఉన్నా కూడా సాలగ్రామం ఎలా మహిమ కనిపించదో అతి సర్వసాధారణంగా ఉంటారు మల్లికార్జునరావు గారు. వీరి వీళ్ళిద్దరిదే హరిహరాద్వైతం, మనకి ఎక్కడో లేదు హరిహరాద్వైతం అంటే. ఆయన మల్లికార్జునుడు, వీరేమో అంజనాదేవి. ఇద్దరికీ చిన్నజీయర్ స్వామి వారు గురువులు. ఇటు ఆచార్య నిష్ట కూడా వారి దగ్గర చూసి నేర్చుకోవాలి. స్వయం ఆచార్య ప్రతిపత్తి అని విర్రవీగటం కాదు, ఆచార్యుల దగ్గర ఎలా వినయంగా ఉండాలి, ఆచార్యుల పట్ల ఎంత మనం భక్తి శ్రద్ధలతో ఉండాలి అనేది అంజనాదేవి గారిని చూసి నేను కొంత నేర్చుకున్నాను కనుక ఈనాడు సభాముఖంగా చెప్తున్నాను. ఏదో ఆచార్య గారి అమ్మాయి శ్రీరంగనాయకి గొప్పది అంటం కాదు, అంత గొప్పతనం నాలో నిజానికి లేదు. కాకపోతే భగవంతుడు ఇచ్చినటువంటి ఆ భాగవతుల యొక్క ఆచార్యుల యొక్క కృప వలన నాకేదో ఒక గుర్తింపు ఈ తిరుప్పావై వల్ల ఈ వేదిక దగ్గరికి వచ్చినప్పటి నుంచే వచ్చింది. అంత క్రితం నేను ఇల్లు గదులు ఎక్కడికి రాలేదు, ఇక్కడే రావటం మొదలు ప్రారంభం. ఏదో భగవత్ కటాక్షం వల్ల ఇంతకాలము ఆ గోదాదేవి దయనండి, పాలక మండలి వారి యొక్క అభిమానం అనండి, మా గోష్ఠి వారి ప్రేమ అనండి, నిరా నిరాటంకంగా ధనుర్మాసం చక్కగా చేయిస్తున్నారు. అందుకని వీరందరికీ నేను రుణపడి ఉన్నాను. నేను ఇవాళ సన్మానం కోసం రాలా. ఈ విషయాలు అనుభవించిన మేం చెప్పకపోతే పది మందికి తెలియదు. ఇప్పుడు సముద్రంలో మునిగిన మందర పర్వతానికి లోతు తెలుస్తుంది కానీ పైన ఎగిరి వెళ్ళిన కపులకు లోతు తెలియదు అన్నాడు కవి. అలా వారితో సాన్నిహిత్యం ఉన్నటువంటి నేను చెబితే ఇది సప్రమాణంగా ఉంటుంది, సహజంగా ఉంటుంది అని ఈ మనస్సులో ఉన్న నాలుగు మాటలు ఆవిష్కరిద్దామని నేను ఇక్కడికి రావటం జరిగింది.
చెప్పు బ్రో. వచ్చాను.
కనుక మా అంజనాదేవి గారు నిండు నూరేళ్లు సౌభాగ్యంతో వర్ధిల్లుతూ గోష్ఠికి అలంకారం చేస్తూ గోదాదేవి చెప్పినట్టు నాయక మణి వలె గోష్ఠిని సాగించాలి అని కోరుకుంటూ రేపు నాన్నగారి కార్యక్రమంలో కూడా ఒకరోజు మీ అద్భుతమైనటువంటి వీణా నాదాన్ని మాకు మా తరపున శ్రోతలకి వీణుల విందు చేయాలని అభ్యర్థిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు మన అంజనాదేవి గారికి అసలు గురు వందనం అని పేరు పెట్టారు చూడండి వారు.
అదే. ఆహా, లేదు, ఇప్పుడేం లేదు. ఏ అవి ఆల్రెడీ నువ్వు వస్తావో రావో కూడా తెలియదు. రేపు డిసెంబర్ ఫస్ట్ ఒక బాటిల్ వచ్చింది. ఏ సరే.
సన్మానం వల్ల అసలు సన్మానం ఏమిటి? పసిబిడ్డ దగ్గరకు వచ్చినప్పుడు తల్లి ప్రేమగా ఎత్తుకుని హృదయానికి హత్తుకోవటం అది సత్కారం. అలాగే ప్రేయసి ప్రియులు కలిసినప్పుడు ముచ్చటించుకోవటం సత్కారం. సంగీతం వాళ్ళు మంచి శ్రోత దొరికితే ఒక పాట పాడటం వీళ్ళకి సత్కారం, పాడించుకోవటం వాళ్ళకి సత్కారం. అన్నిటికంటే చివరికి మిగిలింది ఏమిటి అంటే నమస్కారాన్ని మించింది లేదు. ఆ వందనంతో వారు మనకి చక్కటి సన్మానాన్ని అందించి ఆరు స్వరాలైనవి ఆరుగురికి సత్కారంతో ఏడవ స్వరం అంజనీదేవి గారే అని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.